మరి ముఖ్యంగా మంచిర్యాల నియోజకవర్గంలో మరి ఇలా పేద ప్రజలు, వాళ్ళు మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు, బీసీలు కావచ్చు, అగ్రవర్ణాలు ఉండే పేదలు కూడా కావచ్చు, మైనారిటీలు కావచ్చు, వీళ్ళందరి భూములను ఇలా ప్రభుత్వం దౌర్జన్యంగా గుంజుకుంటున్నది. వాళ్ళ ప్రభుత్వం అనేది ఒక రియల్ ఎస్టేట్ కంపెనీగా మారింది అని చెప్పి వాళ్ళ తరతరాలుగా వాళ్ళ తల్లిదండ్రుల నుండి ఈరోజు వరకు వారసత్వంగా వచ్చిన భూమి, పెద్దలు దివాకర్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి ప్రభుత్వ పాలసీ ప్రకారం ఇచ్చిన భూమి ఏదైతే ఉందో ఆ భూమిని దౌర్జన్యంగా ఇవాళ ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నాయకత్వంలో గుంజుకుంటున్నారు అని మరి పార్టీకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, అదేవిధంగా కేసీఆర్ గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారుల ఆదేశాల మేరకు నేను ఇలా మరి నడిపల్లి దివాకర్ రావు గారితో మాట్లాడి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, తెలంగాణలో రేవంత్ రెడ్డి దౌర్జన్యం ఎంత ఉన్నదో అంతకన్నా పది రెట్ల దౌర్జన్యం ఇవాళ ఇక్కడ మంచిర్యాలలో ప్రేమ్ సాగర్ రావు దౌర్జన్యం ఉన్నది.
జరుగు లోపలికి, ఏం కాదు, జరుగు. అయింది.
మీరు నిన్నటికి నిన్న ఆయన జర్నలిస్టులను ఓపెన్గా ధమ్కి ఇచ్చిండు. ఆయన బిడ్డ నేను తలుచుకుంటే మీ పత్రికలను కూడా మూత పడతాయని జర్నలిస్టులను ధమ్కి ఇస్తున్నాడంటే వీళ్ళ కళ్ళు ఎంత నెత్తికెక్కినాయో, కండ కావరంతో మాట్లాడుతున్నారో మీరు ఒకసారి ఆలోచించండి. కాంగ్రెస్ నాయకులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో చాలా క్లియర్గా మరి మీడియా అనేది ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ నాలుగవ పిల్లరైన మీడియాను కూడా భయపెట్టించే స్థాయికి వీళ్ళ కావురం పోయిందంటే మీరు అర్థం చేసుకోండి వీళ్ళు కాంగ్రెస్ నాయకులు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు. ఇలా ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఈ ప్రాంతంలో ఆయన చేయని దౌర్జన్యం లేదు. ఇక దివాకర్ రావు గారు చాలా తక్కువ చెప్పినారు, కానీ ప్రతి ఇంట్లో కూడా ఎందుకన్నా గెలిపించినవరా నాయన వీళ్ళను, కాంగ్రెస్ వాళ్ళను ఈయనను గెలిపించినామని బాధపడతా ఉన్నారు. ఇలా ఇక్కడుండే బాధితులు ఎవరు? మాలలు, మాదిగలు, బీసీలు, వీళ్ళంతా రెక్కాడితే డొక్కాడని కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. వ్యవసాయం భూమి లేకపోతే రోడ్ల మీద కూలీ చేసుకునేటోళ్ళు. వీళ్ళ భూమి గుంజుకుంటాను ప్రేమ్ సాగర్ రావు. అది అసలు రేపు ఇండస్ట్రియల్ పార్క్ ఉంటుందా ఉండదా, అందులో ఏం ఇండస్ట్రీస్ వస్తాయి, వచ్చే ఇండస్ట్రియలిస్టులు ఎవరు, ఏ రంగంలో ఇండస్ట్రీ పెడుతున్నారు, దాని టర్న్ ఓవర్ ఎంత, వచ్చేటోడు ఎసవంటోడు ఏంది, అవన్నీ ఏం తెలియకుండానే, జీవోలు లేకుండానే, నోటిఫికేషన్లు లేకుండానే మీ కాంగ్రెస్ నాయకులైన సంజీవరావు, ఇంకొక ఆయన పేరు సతీష్ రావు, సతీష్ రావు వీళ్ళందరినీ పంపించి ప్రజలందరినీ కూడా భయభ్రాంతులను చేస్తున్న పోలీసులను అడ్డం పెట్టుకొని అక్కడ రేవ అక్కడ రేవంత్ రెడ్డి అదే పని చేస్తున్నాడు, ఇక్కడ అదే పని చేస్తున్నాడు.
వాడకొక జీబుంది.
రేవంత్ రెడ్డి లగచర్లలో అదే పని చేసిండు. అక్కడున్న ప్రజలందరూ కూడా మరి ముఖ్యంగా గిరిజన బిడ్డలు పోరాటం చేసినందుకు ఇలా రేవంత్ రెడ్డి వెనకకి తగ్గిండు. అక్కడ రాజ్యాంగేతర శక్తులనే తిరుపతి రెడ్డి అని రేవంత్ రెడ్డి అన్నను ఆయనను పెట్టి పోలీసులను వందలాది మంది తీసుకుపోయి మహిళల మీద అసభ్యంగా ప్రవర్తించి ఇంటర్నెట్ బంద్ చేసి కరెంటు బంద్ చేసి వాళ్ళ భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తే కేటీఆర్ గారి నాయకత్వంలో వీరోచిత పోరాటం, గల్లీ నుండి ఢిల్లీ దాకా పోరాటం చేసి వాళ్ళ భూములు కాపాడిన గొప్ప చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉంది. అలా రెండు వందల తొంభై ఐదు ఎకరా మంచిర్యాల మున్సిపాలిటీ బాగా మరి ఈ పోచంపల్లి కానీ, ఎంపల్లి కానీ, ముల్కల్ కానీ మంచిర్యాల మున్సిపాలిటీలో భాగం కాబోతున్నాయి. ఒక్కొక్క ఎకరం కనీసం కోటి రూపాయలు ఉంటుంది, కనీసం కోటి రూపాయలు ఉంటుంది. రాబోయే రోజుల్లో దీని రేటు పెరుగుతుంది. అయ్యా ప్రేమ్సాగర్ రావు, నీకొక్కనికే ఉండాలి నా చిరాన్ ఫోర్టు? నీకొక్కనికే పవర్ ప్రాజెక్టులు ఉండాలనా? నీ ఒక్కనికే సివిల్ కన్స్ట్రక్షన్ కంపెనీలు ఉండాలనా? మా మాల బిడ్డలకు రావద్దా?
ఆయనకు ఉన్నాయి భూములు.
మా మాదిగ బిడ్డలకు రావద్దా? బీసీ బిడ్డలకు రావద్దా? పేద బిడ్డలకు రావద్దా? ఆ మీ సతీష్ రావు, మీ అనుచరణ సతీష్ రావు, సంజీవరావుకే ఉండాలి ఆస్తి అంతా? మీ ఇండస్ట్రియల్ పార్క్ ఏదో వాళ్ళ భూములలో పెట్టు కదా, ఒక్కొక్కరికి యాభై ఎకరాలు ఉన్నది.
పేదలకు న్యాయం చేస్తానంటే న్యాయం ఏడున్నది?
నువ్వు వాళ్ళ భూములు ఇప్పుడు నువ్వు పద్మనాయక కళ్యాణ మండపంలో ఏమీ నోటీసు లేకుండా, కలెక్టరేట్లో ఏమాత్రం ప్రొసీడింగ్స్ లేకుండా సీక్రెట్గా పద్మనాయక కళ్యాణ మండపంలో అధికారులను పిలిపించి మీటింగ్ పెట్టాల్సిన అవసరం ఏమున్నది? నువ్వు ఏం తప్పు చెప్పితే రా, ఇయ్యాల నేను ఇక్కడనే ఉంటా, దివాకర్ రావు గారు ఇక్కడే ఉంటారు.
ముల్కలు
ఆ పద్మనాయక కళ్యాణ మండపంలో పెట్టిన ఈ దొంగ మీటింగ్ ఏది ఉందో వాళ్ళందరినీ తీసుకొని రా, ఇక్కడనే మాట్లాడదాం. నీ చిరాన్ ఫోర్ట్ ఆస్తులు ఎంత ఉన్నాయి, నువ్వు బ్యాంకులను ఎంత గొల్లగొట్టినావు, నువ్వు సాయినాథ్ కన్స్ట్రక్షన్ పెట్టి ఏ ఏ స్కూళ్ళు పక్కనుండే లక్సెట్టిపేట బిల్డింగ్ను ఎంత ఘోరంగా తయారు చేసినావు, నీ వేదనలకు భరించలేక ఇంజనీర్ ఎట్లా వారిపోయినారు అనేది మొత్తం కూడా బయట పెట్టచ్చు.
రోడ్లకు వచ్చిండుగా ముల్కలు.
ఇవన్నీ చేయకుండా ఇలా ఆయన వాళ్ళ అనుచున్నారుగా హాజీపూర్లో కాంగ్రెస్ నాయకులు, వాళ్ళ భూములు గుంజుకోండి, వాళ్ళ భూములలో పెట్టుర్రి, వాళ్ళకు కూడా ఈ పదమూడు లక్షల కంపెన్సేషన్ మరి వాళ్ళ ప్రైవేట్ భూములు కూడా గుంజుకో కదా. వీళ్ళే.